Audio Jungle. Audio Jungle.
AAPKI AWAAZ రాష్ట్ర కమిటీ ముద్రించిన ఇస్లామిక్ ఇయర్ ప్రత్యేక సంచికను మంగళవారం ఆప్కి ఆవాజ్ జిల్లా మహిళా కన్వీనింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మైనార్టీ మహిళా విభాగం నాయకురాలు ఆస్మా, ఆప్కి ఆవాజ్ జిల్లా కన్వీనర్ రిజ్వానాలు, ఈ మెహనూర్లు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆప్కి ఆవాజ్ రాష్ట్ర కమిటీ ముద్రించిన ఈ పుస్తకం చాలా విలువలతో కూడినటువంటి పుస్తకమని, దీని ఇందులో ఉన్నటువంటి సారాంశం దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి వారికి బుద్ధి చెప్పే విధంగా ఈ పుస్తకాన్ని మేధావులతో రాయించడం జరిగిందని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
आज आपकी आवाज़ कर बोल को एक किताब रिलीज हुई। इंशाअल्लाह आप सब मुसलमान माइनॉरिटीज़ के लोग हमारे ये किताब पढ़ो, इसके अंदर आपको नॉलेज इसमें मिलता ये मुसलमानों के बारे में क्या है क्या नहीं, सब इसमें सुना अच्छे तरीके से रहता। इसलिए हर इंसान ये किताब लेको ये किताब को पढ़ो, इसके अंदर सब तुम्हें मालूम होता मुस्लिम्स के बारे में। माइनॉरिटीज आसमा खान, ये कौन सी की पार्टी, ये कौन सी पार्टी को एक आपकी आवाज़ कर बोल तो हर एक मुसलमान माइनॉरिटी आवाज़ उसके तरफ से उठाता है, तो एक कमेटी है बोल तो उसके हिसाब से ये किताब तुम्हें पढ़ो, इसमें पार्टी गिटियाँ का क्या भी दखल अंदाज नहीं है। आसमा खान मेरा नाम है।
అస్సలాము అలైకుం. ఆప్కి ఆవాజ్ కడప జిల్లా మహిళా కన్వీనర్ షేక్ రిజ్వానా మాట్లాడుతున్నాను. ఆప్కి ఆవాజ్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇస్లామియా క్యాలెండర్ ప్రారంభించాము. దీనిలో ప్రస్తుతం మైనారిటీ ప్రజలు ఎలా వెనుకబడి ఉన్నారు, వారు ఎలా ముందుకు సాగాలి, వారికి ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న అన్యాయం గురించి ఎలా అణిచివేయబడుతున్నారు, ప్రశ్నించే వారిని నిలదీసే వారిని ఎలా అన్యాయపు కేసులు పెట్టి వారిపైన దౌర్జన్యం చలాయిస్తున్నారు, ఎలా అణగదొక్కబడుతున్నారు, ఎలా ముందుకు సాగాలి, ఏమి చేయాలి, ప్రస్తుత సమాజ పరిస్థితులు ఏమిటి, సమాజంలో జరుగుతున్న విషయాలు ఏమిటి, వీటితో పాటు ఇస్లాంలో మొహర్రం పురస్కరించుకొని ఈ సంవత్సరం ఇస్లామిక్ సంవత్సరం మొదలవుతుంది. ముఖ్యంగా ఈ ఈ నెలలో హసన్ హుసేన్ గారి గురించి వారు ఎవరు, ఏమిటి, ఏ విధంగా యుద్ధాలు జరిగాయి, ఏ ఏ విధంగా ఈ ఇస్లామియా ఇయర్ ప్రారంభమైంది అనే విషయాల గురించి కూడా ఈ యొక్క పత్రిక పత్రికలో ప్రచురింపజేయబడడం జరిగింది. సో తప్పకుండా ఇప్పుడు అందరూ మ్యాక్సిమం ఫోన్లకు అడిక్ట్ అయిపోయి కేవలం సోషల్ మీడియాలో మాత్రమే సమయాన్ని కేటాయిస్తున్నారు. అలా కాకుండా పుస్తకం చదివే అలవాటు అనేది చాలా మంచిది. అందులో మన సమయాన్ని దొరికే కొంచెం సమయాన్ని అనవసర విషయాలు, అనవసర వార్తలపై పోకుండా ఇటువంటి ఉపయోగపడే పుస్తకాలు మనం చదివితే మనకు జ్ఞానోదయం అవుతుంది, మంచి నాలెడ్జ్ దొరుకుతుంది. మనం సమాజ సేవ చేస్తూ కూడా మన జ్ఞానం పెంచుకుంటూ సమాజంలో ఇంకొకరిని మనకు జ్ఞానం పంచగలిగేటటువంటి విషయాలు ఇటువంటి పుస్తకాల్లో ప్రచురించబడతాయి. సో తప్పకుండా అందరూ ఇటువంటి పుస్తకాలు చదవండి మరియు సమాజానికి ఉపయోగపడడానికి ప్రయత్నించండి. ఆప్కి ఆవాజ్ కమిటీ మహిళా కన్వీనర్ షేక్ రిజ్వానా, జిల్లా కన్వీనరేనా కార్యదర్శి. ఆప్కి ఆవాజ్ జిల్లా కార్యదర్శి షేక్ చాంద్ బాషాను కోల్పోవడం జరిగింది కొద్ది నెలల ముందు. చాలా బాధాకరమైన విషయం. ఆయన ఈ పార్టీలో ఉంటూ, ఈ కమిటీలో ఉంటూ ఎంతో మందికి చిన్న పిల్లాడిలా ప్రతి పని పలికి అందరికీ చేదోడుగా వాదోడుగా ఉండి అందరికీ సేవలు అందించారు. సో ఆయన సేవలు మన మరవరానివి. ఫ్రంట్ పేజీలో ఆయన గురించి ప్రచురించడం జరిగింది. కడప జిల్లా వాసిగా ఆయన్ని పోగొట్టుకున్నందుకు ఒక సామాజిక కార్యకర్తగా ఎంతో బాధపడుతూ ఆయన సంతాపం తెలుపుతూ అందరూ తప్పకుండా ఇటువంటి విషయాలు కనుక్కొని అందరూ అవేర్నెస్గా ఉండడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్క ప్రాణం ఎంతో విలువైనది. సో ఒక సామాన్యుడి కంటే వంద మంది సామాన్యుల కంటే ఒక సమాజానికి పనికి వచ్చే ఒక సామాజిక కార్యకర్త మిన్న. ఇటువంటి వారిని కోల్పోవడం చాలా బాధాకరం. దయచేసి ఆయన గురించి రాసిన వ్యాసాన్ని కూడా తప్పకుండా చదవండి.